విద్యార్థి నిరుద్యోగ సమస్యల పరిష్కారానికై తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థి యుద్ధభేరి మహాసభలను ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు ఉదయం పదకొండున్నర నిమిషాలకు హనుమకొండలోని అంబేద్కర్ సర్కిల్ నందు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. సంక్షేమ హాస్టల్ మరియు గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని, ప్రస్తుత మెస్ ఛార్జీలు పదిహేను వందల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచాలని, స్కాలర్షిప్లు విడుదల చేయాలని, విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించాలని విద్యార్థి యుద్ధభేరి మహాసభ నిర్వహిస్తున్నామని కూరెళ్ల మహేష్ కుమార్ తెలిపారు. సభకు సంబంధించిన కరపత్రాన్ని విడుదల చేశారు.
సోషలిస్టు విద్యార్థి సంఘం ఆధ్వర్యం లోపట మరి ఇరవై రెండవ తారీఖు రోజు జరిగే అటువంటి మహార్యాలీ మరియు సదస్సుని విజయవంతం చేయాలని మరి అసోసియేషన్ బాధ్యులు మల్లేశ్వర్ ఆధ్వర్యం లోపల మహేష్ సంఘ సభ్యుల ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మెయిన్ డిమాండ్ ఏంటి అని అంటే, గత మూడు సంవత్సరాలుగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు రాకుండా చాలా అవస్థల పాలవడం జరుగుతూ ఉన్నది. వెంటనే మరి ఆ పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలని, మరి అదేవిధంగా ఆ స్కాలర్షిప్లని నాలుగు వేల అంటే కాస్మెటిక్ ఛార్జెస్ అన్నీ కూడా పెంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల చెల్లించాలని, మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి గురుకులాలన్నిటికీ పర్మనెంట్ గురుకులాలను నిర్మించేసి దానిలో స్టాఫ్ని అంతా కూడా పర్మనెంట్ స్టాఫ్ని రిక్రూట్మెంట్ చేయాలని మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, దీనికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూడా సంఘీభావంగా మరి ఈ కార్యక్రమంలో రేపటి అంటే ఇరవై రెండో తారీఖు రోజు నిర్వహించే అటువంటి కార్యక్రమంలో మరి పాల్గొని విజయవంతం చేయడానికి కృషి చేయడం జరుగుతుంది. ప్రభుత్వం వెంటనే మరి స్పందించాలి. ఎందుకనంటే విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని సర్టిఫికెట్లు ఇవ్వకుండా కూడా మరి వేరే కాలేజీలలో విద్యార్థులు జాయిన్ అయ్యే అటువంటి పరిస్థితి లేకుండా యాజమాన్యాలు ఒత్తిడి చేసే అటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది. కాబట్టి విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా మరి ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్లను వెంటనే ప్రభుత్వం డిమాండ్ చేయాలని చెప్పేసి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం వారికి సంఘీభావం తెలపడం జరుగుతూ ఉన్నది. పులి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, జాతీయ బీసీ సంఘం.
ఈరోజు తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో warangal హనుమకొండ జిల్లాలో నిర్వహించేటువంటి తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యుద్ధభేరి మహాసభ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఈ సర్కిల్లో మనం ఈ యొక్క విద్యార్థి యుద్ధభేరి మహాసభ కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా విద్యార్థి తెలంగాణ సోషలిస్టు విద్యార్థి అసోసియేషన్ అధ్యక్షులు మరియు వర్కింగ్ ప్రెసిడెంటు మరియు విద్యార్థి సంఘం నాయకులు మరి యొక్క జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు శ్యామన్న మరియు ఈ యొక్క వర్కింగ్ ప్రెసిడెంటు అన్న శ్రీనివాస్ అన్న మరియు అన్న ప్రసాద్ అన్న మరియు యా శ్రీనివాస్ గౌడన్న మరి అనేక మంది మహిళా సంఘం అధ్యక్షురాలు అక్క ప్రసన్నన్న ప్రసన్నక్క తదితరులు చాలామంది విద్యార్థి నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మనం విద్యార్థుల హక్కుల గురించి మనం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు ఉద్యమాలు చేయడం జరుగుతుంది. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఐదు వేల చిల్లర ఐదు వేల కోట్ల పైచినుకు బడ్జెట్ పెండింగ్లో గత ప్రభుత్వం పెట్టింది. ఆ బడ్జెట్ను రిలీజ్ చేయమని ఈ ప్రభుత్వం కూడా మొండి వైఖరి చేయడం జరుగుతుంది. కాబట్టి మనం రానున్న రోజులలో ఈ యొక్క మనం ఏదైతే పెండింగ్లో ఉన్న మన బడ్జెట్ను వెంటనే రిలీజ్ చేయకపోతే జ మనం నవంబర్ ఇరవై రెండు తారీఖు రోజు పెద్ద ఎత్తున విద్యార్థుల ప్రదర్శన మహాసభను నిర్వహించడానికి మన యొక్క పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు టైగర్ are Krishnanna గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క విద్యార్థి యుద్ధభేరి మహాసభలో విద్యార్థుల సమస్యలను వెంటనే డిమాండ్ రూపంలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే క్రమంలో ఈ ర్యాలీని మనం పెద్ద ఎత్తున నిర్వహించాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తరఫున నేను కూరెల్ల మహేష్ కుమార్ ఫౌండర్ ప్రెసిడెంట్ను డిమాండ్ చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సమస్యను పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున టైగర్ are Krishnanna గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో విద్యార్థులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను. జై భీమ్, జై పూలే.
ఈరోజు అంబేద్కర్ సెంటర్లో, warangal లో హన్మకొండ అంబేద్కర్ సెంటర్లో ఫీజు రింబర్స్మెంటు స్కాలర్షిప్లు విడుదల చేయాలని, యుద్ధబేరిని సక్సెస్ చేయాలని సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ యుద్ధబేరి విద్యార్థి యుద్ధబేరిని విజయవంతం చేయాల్సిందిగా యావత్తు విద్యార్థి లోకానికి, అదేవిధంగా మరి బహుజనులందరికీ కూడా మేము పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ ర్యాలీ నయీం నగర్ నుండి మరి ఏదైతే అంబేద్కర్ సెంటర్ ఉందో అంబేద్కర్ సెంటర్ దాకా పెద్ద ఎత్తున వెయ్యిల మంది విద్యార్థులతోని ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీకి సంఘీభావంగా మహిళలు, అదేవిధంగా ఇంటలెక్చువల్స్ అందరూ వచ్చేసి కూడా మరి విజయవంతం చేయాల్సిందే చెప్పుకుంటూ, ఏ ప్రభుత్వం చూసినా కూడా బహుజనులను విద్యకు దూరం చేయడమే జరుగుతుంది. మేము ఏమడుగుతున్నాం, విద్య వైద్యమే ప్రభుత్వాలు అందించే మరి రాజ్యాంగంలో రాసి ఉన్నది. అలాంటి విద్య వైద్యాన్ని పక్కకు పెడుతుంది. ఫీజు రియంబర్స్, పిల్లల ఫీజు రియంబర్స్మెంట్, పిల్లలు చదువుకుంటే విద్యావంతులైతే ఈ సమాజానికి బాగుపడతారు కాబట్టి వాళ్లకు విద్యకు తోడ్పాటు చేయమని ఈ ప్రభుత్వాలను మేము వేడుకుంటున్నాం. స్కాలర్షిప్లు అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇంత కుప్పలు కుప్పలుగా పేరుకపోతున్నాయి? అటు కాలేజీ యజమాన్యాలను చూసుకుంటే వాళ్ళు మాకు డబ్బులు వస్తలేవు, మేము ఎట్లా విద్యార్థులకు ఫీజులు మరి ఫీజులు ఎట్లా మేము తీసుకోకుండా ఉండాలి అని అంటారు. పిల్లగాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి బలవంతంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇయ్యని వారికి సర్టిఫికెట్లు అక్కడనే ఆపుకుంటే పై విద్యకు వెళ్ళడానికి కూడా వాళ్ళకి అవకాశం లేని పరిస్థితి కల్పిస్తున్నది ప్రభుత్వాలు. తెలంగాణ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు చేసినాం, మరి ఆ ప్రభుత్వాన్ని దించి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం మేము. అయినా కూడా మాకు కనీసం విద్య కూడా అందని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి దయచేసి మేము ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏమంటున్నామంటే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయమని చెప్తున్నాం. బేషరతుగా మేము ఈ ఉద్యమం తర్వాత ఖచ్చితంగా చెప్తున్నాం, పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకుంటున్నాం. మరి వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం. Thank you.